దేశానికి స్వచ్ఛత పాఠాలు నేర్పింది మన సిద్దిపేట అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. రాష్ట్రం ఏర్పడిన తర్వాత దేశంలో తొలి ఓడిఎఫ్ నియోజకవర్గంగా సిద్దిపేట నిలిచిందని చెప్పారు. సిద్దిపేట నియోజకవర్గానికి మొత్తంగా 47 అవార్డులు వచ్చాయని గుర్తు చేశారు. సర్పంచ్ల పదవీ గడువు పొడిగింపుపై బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రభుత్వాన్ని కోరుతానని స్పష్టం చేశారు. సిద్దిపేట పట్టణంలోని రెడ్డి సంక్షేమ భవన్లో సిద్దిపేట నియోజకవర్గ సర్పంచ్, ఉప సర్పంచ్ల ఆత్మీయ సత్కారంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారిని ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. సిద్దిపేటకు సాగు, తాగునీరు, గోదావరి జలాలు మీ హయాంలోనే జరిగిందనే గొప్ప సంతృప్తి మీ పదవికి వచ్చిందన్నారు. స్వచ్ఛతకు స్ఫూర్తి మన సిద్దిపేట అని, అందులో మీ పట్టుదల అమోఘమన్నారు. దేశానికి మొదటి పౌరుడు రాష్ట్రపతి ఎలానో గ్రామానికి మొదటి పౌరుడు సర్పంచ్ అన్నారు. మొదటి పౌరుడు అనేది ఒక గుర్తింపు మాత్రమే కాదని అభివృద్ధిని, సంక్షేమాన్ని ముందుండి నడిపేవాడు సర్పంచ్ అని పేర్కొన్నారు. ఎంత కష్టపడినా 100కి 100% ప్రజలను సంతృప్తి పరచలేమన్నారు. మన సిద్దిపేట నియోజకవర్గంలోని సర్పంచులు ఆల్ రౌండర్లని, అన్ని పనుల్లోనూ యాక్టివ్గా ఉన్నారన్నారు. కరోనా కష్టకాలంలో ప్రజలకి అండగా ఉన్నారని, కరోనాతో చనిపోతే దహన సంస్కారాలు ధైర్యంగా చేపించారని గుర్తు చేశారు. ప్రజాసేవలో మీ పటిమ ఎల్లప్పుడూ ఉంటుందని, ఎన్నో పనులు పట్టుదలతో సాధించుకున్నారన్నారు. సర్పంచ్ పదవే కాకుండా భవిష్యత్తులో మరిన్ని మంచి పదవులు పొందాలని ఆశిస్తున్నానని హరీష్ రావు వారికి పదవి వేడుకలు శుభాకాంక్షలు తెలిపారు.
నిజంగా ఈ టర్మ్లో పనిచేసిన వాళ్ళు చాలా టఫ్ టైం. ఒక రకంగా చెప్పాలంటే కరోనా వచ్చినప్పుడు 45 రోజుల లాక్డౌన్లో సర్పంచులు ఇంటింటికి పాలిచ్చుడు, కూరగాయలు ఇచ్చుడు, బియ్యం ఇచ్చుడు, కరోనా వచ్చిన వాళ్ళను అసలు ఎవరైనా చనిపోతే ఊర్లో అందరూ భయపడిపోతే సర్పంచులు నిలబడి దహన సంస్కారాలు చేయాల్సి వచ్చింది. ఒక్కొక్కరి ఇళ్ళ నుంచి బయటకు వెళ్ళకపోతే తమ ప్రాణాలను లెక్క చేయకుండా కొంతమంది సర్పంచులు చనిపోయిన వాళ్ళకు దహన సంస్కారాలు కూడా చేసి ఎంతో గొప్ప సేవను చేసినారు. నిజంగా ఇందాక అందరూ మాట్లాడినట్టు సర్పంచ్ పదవి అనేది డెఫినెట్గా ఒక ప్రధానమంత్రి పదవి, ఒక ముఖ్యమంత్రి కంటే, ఒక మంత్రి కంటే, ఒక ఎమ్మెల్యే కంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే కొంచెం కఠినతరమైనటువంటి ఫస్ట్ పాయింట్. గ్రామ ప్రభుత్వాలు కనుక అందుబాటులో ఉంటాడు సర్పంచ్. ఎవరికి ఏ చిన్న ఇబ్బంది వచ్చినా సర్పంచ్ గారినే గట్టిగా అడుగుతూ ఉంటారు. కొన్ని సమస్యలు ఎట్లుంటాయంటే ముందుకు పోతే నుయ్యి, వెనకకు పోతే గొయ్యి అన్నట్టు ఉంటుంది. ఈయనకు చెప్తే ఈయన తిడతాడు, ఆయనకు చెప్తే ఆయన తిడతాడు, ఇంకో ఆయన తిడతాడు. ఇటు చెప్పరాక అటు చెప్పరాక, ఎటు చెప్పకపోతే ఊరంతా ఖరాబ్ అవుతుంది. న్యాయం చెప్తే అది న్యాయం చెప్పిండు అనుకోడు, కానీ పని కానోడు పగబట్టి కూర్చుంటాడు. ఎప్పుడు ఇక ఛాన్స్ దొరికినా రౌతు ఎత్తేస్తా ఉంటాడు వాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో నిజంగా సర్పంచ్గా 5 ఏళ్ళు వారు ఎన్నో ఇబ్బందులు, ఎన్నో కష్టాలను ఓర్చి చక్కగా 5 ఏళ్ళు పూర్తి చేసుకున్న సర్పంచులు, ఉప సర్పంచులందరికీ నా హృదయపూర్వకమైన అభినందనలు తెలియజేస్తాను.
సిద్దిపేట క్యాంప్ కార్యాలయంలో సిద్దిపేట నియోజకవర్గ స్థాయి విద్యాశాఖ అధికారులు, ప్రధానోపాధ్యాయులతో 10వ తరగతి పరీక్షలపై మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు సమీక్షా సమావేశం నిర్వహించారు. 10లో పట్టుదలతో 119 నియోజకవర్గాల్లో సిద్దిపేట నియోజకవర్గం 100% ఫలితాలు సాధించాలని, ఒక్క విద్యార్థి కూడా ఫెయిల్ కావద్దని సూచించారు. ప్రభుత్వం మార్పు జరిగింది కానీ మన సిద్దిపేట, మన ప్రజలు, మన పిల్లలు మంచి చేయాలి అనేది తన నిరంతర తపన అన్నారు. తన పిల్లలు 10వ తరగతి చదివితే ఎలా బాధ్యతతో చదివిస్తానో అదే తపనతో ఈ ప్రయత్నం చేస్తున్నానని పేర్కొన్నారు. నియోజకవర్గంలో 2516 మంది విద్యార్థులు ఉన్నారని, అందరూ పాస్ కావాలని చెప్పారు. ఇందుకు తన వంతుగా ఉత్తరాలు రాశానని, డిజిటల్ కాంటెంట్ బుక్స్ పంపిణీ చేయడంతో పాటు స్నాక్స్ కూడా ఏర్పాటు చేస్తానని హామీ ఇచ్చారు. మరింత ఆత్మవిశ్వాసం నింపేలా, మనోధైర్యం ఇచ్చేలా తల్లిదండ్రులతో కాన్ఫరెన్స్ నిర్వహిస్తానని చెప్పారు. విద్యార్థులకు ఏం కావాలో సమకూర్చే బాధ్యత తనదని, 100% ఫలితాల బాధ్యత ఉపాధ్యాయులదన్నారు. విద్యార్థులకు సాయంత్రం స్నాక్స్ ఏర్పాటు చేయండి, అందుకు పూర్తి సహకారం అందిస్తానని చెప్పారు.
మన సిద్దిపేట నియోజకవర్గం నుంచి ప్రభుత్వ పాఠశాలల్లో 2516 మంది విద్యార్థులు పరీక్ష రాయబోతా ఉన్నారు. నా ప్రయత్నం, నా తాపత్రయం 2516కు మొత్తం 2516 పాస్ కావాల్సిందే. ఒక్క విద్యార్థి కూడా ఫెయిల్ కాకుండా 100కు 100% ఉత్తీర్ణత సాధించిన నియోజకవర్గంగా మన సిద్దిపేట నిలవాలని నా ఆకాంక్ష. గత వరుసగా 2 కరోనా సంవత్సరాలు డిస్టర్బెన్స్ తప్ప 5 ఏళ్లలో సిద్దిపేట ఎప్పుడూ అగ్రభాగాన్ని నిలిచింది. అయితే ప్రథమ స్థానం, ద్వితీయ స్థానం, తృతీయ స్థానంలో సిద్దిపేట జిల్లాను రాష్ట్రంలోనే అగ్రభాగాన్ని నిలిపాను. సో నా ప్రయత్నం అయితే సిన్సియర్గా నేను చేశాను. సరే, ఇప్పుడు ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారిన సిద్దిపేట విద్యార్థుల పట్ల నా తపన మాత్రం మారదు. 516 మంది పిల్లలు, నా పిల్లల్ని నేను ఎలా 10వ తరగతి పరీక్ష రాస్తే చూస్తాను, ఈ పిల్లల పట్ల కూడా నాకు అట్లాంటి కన్సర్న్ ఉంది. బట్ ఏది ఏమైనా మీ అందరి కృషి ఉంటే నా తాపత్రయం ఏంటంటే 100% ఉత్తీర్ణతతో 119 నియోజకవర్గాల్లో సిద్దిపేట అగ్రభాగాన ఉండాలి. నేనేదన్నా ఇంటర్ఫియర్ కావాల్సిన అవసరం ఉంటే నాకు చెప్పండి. సరే, ఓ 4-5 అంశాలు నా తరఫున నేను చేయాల్సినటువంటివి మొన్ననే తల్లిదండ్రులందరికీ ఒక లేఖ రాసి పంపాను. స్పెషల్ క్లాసులకు తప్పకుండా పంపే ప్రయత్నం చేయండి. ఇట్లా కొన్ని సూచనలు తల్లిదండ్రులకు చేశాను. నేను కూడా టెలికాన్ఫరెన్స్ కూడా తల్లిదండ్రులతో కూడా నిర్వహించి ఫోన్లో కూడా ఈ 2516 మంది పిల్లల తల్లిదండ్రులతో కూడా నేను మాట్లాడతాను.